నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో 2024 సార్వత్రిక ఎన్నికలలో కూటమిలో దాదాపుగా 164 మంది ఎమ్మెల్యేలు గెలుపొందారు. దాదాపుగా ఈ 19 నెలల కాలంలో కూటమిలో ఉన్న ఎమ్మెల్యేల పైన కూటమిలో ఉన్న పెద్దలు సర్వేలు చేస్తున్నారు. ఎమ్మెల్యేలు పనితీరు ఎలాగుంది, ఎమ్మెల్యేలు ప్రజలతో ఏ విధంగా ఉంటున్నారు, ప్రభుత్వం అమల్లో తీసుకొచ్చిన సూపర్ 6 పథకాలు ప్రజలకి చేరవేసే విషయంలో ఎమ్మెల్యేల పాత్ర ఏంటి, ఎమ్మెల్యేలు అవినీతి పర్వం ఎక్కడెక్కడ హద్దులు దాటి అవినీతితో మునిగిపోయి ఉన్నారు, అలాంటి ఎమ్మెల్యేలు ఎవరు, ఇవన్నీ కూడా ఆయా కూటమిలో ఉన్న పెద్దలు ఇప్పటికే ఇతర రాష్ట్రాలకు సంబంధించిన స్వచ్ఛంద సంస్థలతో అదేవిధంగా స్టూడెంట్స్తో సర్వేలు చేయించారు. ఇది నాలుగోసారి సర్వే. ఈ నాలుగోసారి సర్వేలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాపార కేంద్రంగా ఉన్న ఒక అసెంబ్లీ నియోజకవర్గం. ఈ వ్యాపార కేంద్రంగా ఉన్న ఈ యొక్క నియోజకవర్గంలో కూటమిలోని భాగస్వామ్య పార్టీ ఎమ్మెల్యే. మరి దాదాపుగా ఈ 2 సంవత్సరాల కాలంలో ఆ ఎమ్మెల్యే పైన కూటమిలో పెద్దలు సర్వే చేయించుకున్నారు. ఆ సర్వేలో కూటమి భాగస్వామ్య పార్టీ ఎమ్మెల్యేకి వచ్చిన సర్వే రిపోర్ట్ చూస్తే ఆ పార్టీ అధినేతలు షాక్ అయ్యారు. కేవలం 2 సంవత్సరాల కాలంలో కూటమి భాగస్వామ్య పార్టీ ఎమ్మెల్యే పైన ఇంత తీవ్ర వ్యతిరేకత, తీవ్ర అవినీతి ఆరోపణలు, రేషన్ మాఫియా, ఇట్లా రకరకాల మాఫియాలకి అడ్డాగా మారిన వ్యాపార కేంద్రంగా ఉన్న ఒక నియోజకవర్గం, ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే ఫస్ట్ టైం ఎమ్మెల్యే. మరి ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేపై చేసిన సర్వే చూస్తే 3 పార్టీలు కూటమిలో జనసేన, టీడీపీ, బీజేపీ, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ. ఈ పార్టీల పట్ల సర్వే వచ్చిన రిపోర్ట్ చూస్తే కూటమిలో ఉన్న 3 పార్టీల్లో ప్రధానమైన పార్టీకి ఆ నియోజకవర్గంలో దాదాపుగా 45-46% చాలా ఆధిక్యంలో ఉన్నారు కూటమిలోని ప్రధాన పార్టీ. కూటమిలో ఉన్న భాగస్వామ్య పార్టీకి పైగా ఎమ్మెల్యే. ఆయనకు వచ్చిన నాలుగో సర్వేలో ఒకసారి 17%, ఇంకొకసారి 20%. మరి బీజేపీ పైన పెద్దగా సర్వేలు చేసే పరిస్థితి అయితే లేదు. ఎక్కడికాడే వాళ్ళకి పదవులు ఇస్తే లేదంటే పార్టీ ఉంటే అలా కలుపుపోయే విధానం తప్ప వాళ్ళ మీద సర్వే చేయాల్సిన నెసెసిటీ కూడా లేదు. ఆ పార్టీలో అధినేతలు భావించి కూటమిలో ప్రధాన పార్టీ పైన, భాగస్వామ్య పార్టీ పైన సర్వేలు చేయించుకున్నారు. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీ పైన కూడా అంతర్గతంగా సర్వే చేయించారట. మరి ఈ సర్వేల్లో కూటమిలో ప్రధాన పార్టీకి, ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్న ప్రధాన పార్టీ నాయకుడికి 45%, 46% సర్వే రిపోర్టు కనిపిస్తుంది. భాగస్వామ్య పార్టీ ఎమ్మెల్యేకి 17, 20%. అదేవిధంగా మరి ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి పైన కూడా సర్వే చేయించారట. ఆ సర్వేలో కూడా మరి ఆయనకి కూడా ఒక ఆయన మీన్స్ ప్రతిపక్ష పార్టీకి, ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి 27 ఒకసారి, మళ్ళీ 31% ఇట్లా వచ్చిందట. ఈ సర్వే గ్రాఫ్ చూస్తే కూటమిలో ఉన్న ప్రధాన పార్టీ ఆ నియోజకవర్గ ఇన్ఛార్జికి, వ్యాపార కేంద్రంగా పేరొందిన నియోజకవర్గం ఇన్ఛార్జికి 45%, 46% సర్వే రిపోర్టు చాలా ఫేవర్గా, భాగస్వామ్య పార్టీ ఎమ్మెల్యేకి 17, 20% అంటే ఎంత వ్యత్యాసం ఉంది అంటే భాగస్వామ్య పార్టీ ఎమ్మెల్యే పైన ఎంత వ్యతిరేకత ఉందనేది కూడా ఈ సర్వే రిపోర్టు స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. దీంతో షాక్ అయ్యారట భాగస్వామ్య పార్టీ అధినేతలు. ఏంటి ఇంత తేడా ఉందా? ఎమ్మెల్యే వైఖరే కారణమా, లేదంటే ఎమ్మెల్యే అనుసరిస్తున్న విధానాలే కారణమా, ఎమ్మెల్యే చుట్టూన్న క్వార్టరీయే ఇలాంటి వ్యతిరేకతకు కారణమా, లేదంటే దందాగిరి ఎక్కడైనా భారీగా జరగడం, ఇవన్నీ కూడా సమీకరించి స్వచ్ఛందంగా ఎవరితో సంబంధం లేకుండా చాలా సైలెంట్గా అసలు వచ్చిన వాళ్ళ సర్వే టీం ఎవరు కూడా వాళ్ళకి తెలియకూడదు, తెలియనికుండా చేశారట. చాలా చాకచక్యంగా, చాలా ర్యాండమ్గా డిఫరెంట్ డిఫరెంట్ గ్రామాల్లోకి కూడా వెళ్ళి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రాజకీయంగా అదేవిధంగా వ్యాపార కేంద్రంగా ఉన్న నియోజకవర్గంలో ఉన్న తాజా రిపోర్ట్ ఇది, సర్వే రిపోర్ట్ ఇది. ఎంటీవీకి చాలా ఎక్స్క్లూజివ్గా వచ్చిన సమాచారం ఇది, ఎక్స్క్లూజివ్ రిపోర్ట్. మరి ఈ క్రమంలో కూటమిలో ప్రధాన పార్టీకి 45-46% అంటే పార్టీ పరంగా, పైగా ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పైన కూడా సర్వే చేశారట. ఆ సర్వే చేస్తే సర్వేకి పార్టీకి ప్లస్ ఇన్ఛార్జ్ పైన కూడా 45-46% వస్తే భాగస్వామి పార్టీ ఎమ్మెల్యేకి 17-20 రావటం దారుణం అంటే దారుణమే కదా. సర్వే రిపోర్ట్ చూసిన తర్వాత పెద్దలు ఒక్కసారి షాక్ అయ్యారట. ఏంటి ఈ పరిస్థితి, ఏంటి ఈ దారుణాతి దారుణమైన పరిస్థితులు ఏంటి, ఈ చైతన్యవంతమైన వ్యాపార కేంద్రంగా ఉన్న ఈ నియోజకవర్గంలో పార్టీని నమ్ముకుని పార్టీకి అంకిత భావంతో పనిచేస్తానని చెప్పి సీట్ ఇస్తే దాదాపుగా 2 ఏళ్లలోనే ఇంత వ్యతిరేకత తెచ్చుకున్నారా ఆ ఎమ్మెల్యే అని కూడా ఆ పార్టీ అధినేత ఒక్కసారి కంగారు పడ్డారట. ప్రధాన పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్న ఆ పార్టీకి 45-46 వస్తే అధికార పార్టీ అయ్యండి భాగస్వామి పార్టీ ఉండే ఎమ్మెల్యేకి 17-20 రావడం అంటే మరి ఎంత డౌన్ఫాల్ కనిపిస్తుంది సర్వే రిపోర్టు. మరి గుడ్డిలో మెల్లనుకోవాలా? మరి ప్రతిపక్ష పార్టీకి చూస్తే 27-31% కనిపిస్తుంది. అంటే అంతిమంగా కూటమిలో ప్రధాన పార్టీ అభ్యర్థి ఇన్ఛార్జ్కే 45-46% అంటే చాలా ఆధిక్యంలో అతను ప్రజలతో ఉండే విధానం కానీ, ప్రజా దర్బారు వ్యవహరించే తీరు కానీ, కూటమిలో ఉన్నా కూడా ప్రజల సమస్య పైన కార్యకర్తల సమస్యలపైన నిలదీయటం ఆయన నైజం, ప్రధాన పార్టీ ఇన్ఛార్జి నైజం అది. మరి ఆ విధంగా కేడర్కి అండగా ఉన్నారు కాబట్టి కేడర్ కానీ ప్రజలు కానీ ఆ ఇన్ఛార్జికే 45-46% వరకు సర్వే రిపోర్ట్లో వాళ్ళ సంఘీభావాన్ని తెలిపారు. అంటే దీన్ని బట్టి ఒక్క నియోజకవర్గం గురించి చెప్తున్నాను నేను, మిగిలిన నియోజకవర్గాలు ప్రతిరోజు ఒక నియోజకవర్గం గురించి దాదాపుగా నాకున్న ఎంటీవీకి ఉన్న ప్రత్యేకమైన ఇన్ఫర్మేషను, విశ్వసనీయ వర్గాల సమాచారం, నాకు అత్యంత సన్నిహితంగా ఉండే సమాచారం, వ్యక్తుల నుండి వచ్చిన సమాచారం ఇది పక్కా నా కళ్ళ ద్వారా I witness చూసిన రిపోర్ట్ అది. నేను సర్వే రిపోర్ట్ నా కళ్ళ ద్వారా చూసిన రిపోర్టే. కానీ ఈ రిపోర్ట్ ఇప్పుడు ఓపెన్గా పెట్టామంటే గందరగోళం అయ్యే పరిస్థితులు రాజకీయాల్లో కొంచెం ఇబ్బందులు ఉంటాయి కాబట్టి నేను ఆ సర్వే రిపోర్ట్ చెప్పను, చూపించను వీడియోలో. కానీ నేను I witness చూశాను కాబట్టి ఆ రిపోర్ట్ అంతా చదివాను కాబట్టి స్టార్టింగ్ ఈ నియోజకవర్గంతో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ప్రతిరోజు ఒక నియోజకవర్గం పైన తాజాగా ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ పెద్దలు, కూటమి పెద్దలు చేసిన సర్వే రిపోర్ట్ని ప్రతి నియోజకవర్గం గురించి కూడా ప్రతిరోజు ఎంటీవీ ద్వారా మీకు ఎక్స్క్లూజివ్గా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు తాజాగా ఉన్న వ్యాపార కేంద్రంగా ఉన్న ఈ నియోజకవర్గంలో ఉన్న పరిస్థితి చూస్తే ఆ విధంగా ఉంది. ఇన్ఛార్జికి, ప్రధాన పార్టీ ఇన్ఛార్జికి 45-46, భాగస్వామి పార్టీ ఎమ్మెల్యేకి 17-20, ప్రతిపక్ష పార్టీకి 27-31. ఇది తాజా రిపోర్టు. మరి షాక్ తిన్న అధినేతలు ఎట్లా సెట్ చేయాలి? ఇంకా 3 సంవత్సరాలు ఎలక్షన్లు ఉన్నాయి, మరి ఫస్ట్ టైం ఎమ్మెల్యేకి ఇస్తే వీళ్ళ పరిస్థితి ఇదేనా అని కూడా అధినేతలు షాక్ అయ్యారట. కాకపోతే మరి రెక్టిఫై చేయడానికి ప్రయత్నం చేస్తారట. మరి ఆ ప్రయత్నంలో మరి రానున్న ఇంకా 3 సంవత్సరాలు అంటే ఎలక్షన్ ఇయర్ కాకుండా ఇంకా 2 సంవత్సరాలు సత్ఫలితాలు వచ్చి సర్వే రిపోర్ట్ని అంటే కూటమిలోనే ప్రధాన పార్టీకి 45, 46 వస్తే 17 నుండి 20 నుండి ఒకేసారి 45, 50కి రావడానికి సాధ్యపడుతుందంటే అసాధ్యమని అయితే చెప్పవచ్చు. 15 నుండి 25 అవ్వచ్చేమో, 30 అవ్వచ్చు అనుకుందాం, కానీ అంతకంటే పెరిగే అవకాశాలు చాలా చాలా తక్కువ ఉంటాయి. ఎలక్షన్ ఇంకా 2 years 3 years ఉంది కాబట్టి 2 సంవత్సరాల్లో మరి ఈ లోపే చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు చక్కబెట్టుకునే ప్రయత్నం చేస్తారు కాబట్టి ఇంకా మైనస్ అవుతారు. రిపోర్ట్లు, సర్వే రిపోర్ట్లు కూడా మైనస్ అవుతుంది తప్ప ప్లస్ అవ్వవు. పర్సంటేజ్ తగ్గొచ్చు కానీ పెరిగే ఛాన్సెస్ చాలా తక్కువ కనిపిస్తుంది ఆ చైతన్యవంతమైన నియోజకవర్గం. మరి ఆ నియోజకవర్గం ఎక్కడ, ఆ నియోజకవర్గం పేరేంటి కూడా నేను మళ్ళీ అతి త్వరలోనే పక్కా సర్వే రిపోర్ట్ని మీ కళ్ళ ముందు చూపిస్తూ ఆ నియోజకవర్గం పేరు కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను కొద్ది రోజుల తర్వాత. ప్రస్తుతానికి ఆ నియోజకవర్గంలో ఉన్న భౌగోళికంగా ప్రస్తుతం ఈ 2 సంవత్సరాల్లో కూటమిలో ఉన్న పెద్దల పనితీరు, ప్రతిపక్ష పార్టీ పనితీరు పైన వచ్చిన రిపోర్ట్నే ఎంటీవీ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. త్వరలో మళ్ళీ ఆ నియోజకవర్గం అంటే అన్ని నియోజకవర్గాలు చెప్తాను. ఈ నియోజకవర్గం గురించి కూడా మొత్తం డేటా వైజ్గా, పార్టీల వైజ్గా కూడా చెప్పే ప్రయత్నం ఎంటీవీ ద్వారా ఎక్స్క్లూజివ్గా చేయడం నా లక్ష్యంగా పెట్టుకున్నాను. ఆ దిశగా అడుగులు వేస్తున్నాను. కొత్త సంవత్సరంలో కొత్త సమాచారాన్ని ప్రేక్షకులకు అందించే ప్రయత్నం చేయబోతున్నాను. ప్రతిరోజు ఒక నియోజకవర్గం పైన ఇట్లాంటి రిపోర్టు మీకు సంచలనం కలిగే రిపోర్టు ఎంటీవీ ద్వారా మీకు ఇవ్వబోతున్నాను. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.